ఇదే స్ఫూర్తితో భవిష్యత్ కార్యాచరణకు శ్రీకారం చుట్టబోతూ గత నాలుగు నెలలుగా TWJF సంఘం బలోపేతానికి జిల్లా కార్యదర్శి సైదులు ఆధ్వర్యంలో ఐజేయులో పనిచేస్తున్నటువంటి TWJF, ఐజేయులో పనిచేసిన నాయకులు టీడబ్ల్యూజేఎఫ్లో మూడు నెలల క్రితం ఇదే తుక్కుగూడలో భారీ ఎత్తున మూడు నాలుగు వందల మంది సహకారంతో చేరడం జరిగింది. దీనికి జిల్లా వార్తా ప్రతినిధి రఘుపతి గారు, సూర్య ప్రతినిధి గణేష్, వార్తా స్టాఫర్ చంద్రశేఖర్లతో పాటు దిశ మాజీ ప్రతినిధి, ప్రస్తుత స్వేచ్ఛ ప్రతినిధి సురేష్, సాక్షి జిల్లా ప్రతినిధి శ్రీశైలం, ఆంధ్రజ్యోతి ప్రతినిధి శ్రీనివాస్ చారి నేతృత్వంలో భారీ ఎత్తున టీడబ్ల్యూజేఎఫ్లో సంఘంలో చేరి సంఘ నిబంధనలకు అనుగుణంగానే కమిటీలను, డివిజన్ కమిటీలను వేయడం అనేది జరిగింది. వీరందరి కృషితో రంగారెడ్డి జిల్లాలోని ప్రతి డివిజన్లో, నియోజకవర్గంలో చేరికలు చేసి సభ్యత్వాలను ఘనంగా నమోదు చేయించడం జరిగింది. అంతేకాకుండా జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కరించేందుకు రంగారెడ్డి జిల్లాల నుంచి ప్రతినిధులుగా వ్యవహరిస్తున్నటువంటి వివిధ పత్రికల ప్రతినిధులు హామీ ఇస్తూ మా అందరిపై ఉంచిన నమ్మకంతో మీరందరూ ఈ సంఘంలో చేరి బలోపేతం చేసేందుకు సహకరించినందుకు ప్రతి రిపోర్టర్కు, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి రిపోర్టర్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీకు ఇచ్చినటువంటి మాటను మా పైన నమ్మకం ఉంచి మీరు మా వెన్నంటి ఉన్నటువంటి రిపోర్టర్లందరికీ కూడా మేము భరోసా ఇస్తున్నాము. మాకు కూడా సహాయ సహకారాలు రాష్ట్ర కమిటీ తరఫున ఎల్లప్పుడూ ఉండాలని వారిని కోరుకుంటున్నాను. ఇదే ఉత్సాహంతో, ఇదే పట్టుదలతో, ఇదే కృషితో భవిష్యత్తు భవిష్యత్ కార్యాచరణకు బాటలు వేసుకొని రంగారెడ్డి జిల్లాలోని జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి మేమంతా కృషి చేస్తామంటూ మాకు సహకరించాలని రాష్ట్ర కమిటీ వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ప్రతిదీ కూడా డివిజన్ స్థాయిలో తీర్మానాలు చేసి డివిజన్ కమిటీలను ప్రజాస్వామ్యయుతంగా నిబంధనలకు అనుగుణంగా ఓటింగ్తో నియమించుకొని మీ అందరి ఒపీనియన్ మేరకు మాత్రమే నియమించుకున్నటువంటి కమిటీలు ఉన్నాయి. ఆ కమిటీల తీర్మానం మేరకు మీరు ప్రవేశపెట్టిన డిమాండ్లన్నీ కూడా ఒక్కొక్కటిని రాష్ట్ర కమిటీకి నివేదిస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా జిల్లాలో ఏ సమస్యనైనా ఎదుర్కొనేందుకు మేమంతా సిద్ధంగా ఉన్నాం. మీరంతా.
TWJF Rangareddy కమిటీ యొక్క సభ్యులందరూ ఒక కుటుంబంగా ఏర్పడి ఈరోజు కందుకూరులో ఏర్పాటు చేసినటువంటి ఈ బహిరంగ సభ అని చెప్పాలి వాస్తవంగా. అంటే అంతకంటే ఎక్కువనే మన మిత్రులందరం కలిసి పబ్లిసిటీ అనేది అక్కడ చేసుకుంటూ వచ్చాం. ఒక సంఘం అంటూ ఉంది రంగారెడ్డి జిల్లాలో, అది జర్నలిస్టుల కోసం మాత్రమే పనిచేసేది, వ్యక్తిగత ఎజెండాకు దృష్టిలో పెట్టుకొని చేసేది కాదు అనే విధంగా ఎవ్వరికి వాళ్ళు ఈ మహాసభ నాది, నా కోసమే ఏర్పడ్డది అనే విధంగా భారీ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందుగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా సభాలంకృతులైనటువంటి పెద్దలు, TWJF రాష్ట్ర అధ్యక్షులు మామిడి సోమయ్య గారు, కార్యదర్శి బసవ పున్నయ్య గారు పిలవంగానే మీకు మా సంఘీభావం ఉంటుందంటూ విచ్చేసినటువంటి అన్నలకి పగడాల యాదన్న గారు సిపిఎం, అదేవిధంగా రామచంద్రన్న గారికి కూడా మేము స్వాగతం సుస్వాగతం తెలుపుతా ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నవాళ్ళు జర్నలిస్టుల పక్షాన మేము పోరాడాలి, సాధించాలి, సమస్యలు ఏవైతున్నాయో వాటిని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లాలని ఒక కృత నిశ్చయంతో ఎవరికి వారుగా నేను వస్తున్నా, నాతో ఒకరిని పట్టుకొస్తున్నా అంటూ పేరు పేరున ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రఘుపతి గారు, అదేవిధంగా సురేష్ అన్న, మన సాక్షి శ్రీశైలం అన్న, సుదీర్ఘకాలంగా టీడబ్ల్యూజేఎస్ను ముందుండి నడుపుతున్నటువంటి సైదులు గారు, అదేవిధంగా ఒక్క పిలుపునిస్తే వంద దాటాల్సిందే అంటూ జనంలో ఉన్న క్రేజ్ కాదు ఇది, జర్నలిస్ట్లో ఉన్న క్రేజ్ అంటూ మన కోసం షాద్నగర్ నుండి ఒక భారీ కాన్వాయ్ని తీసుకొచ్చినటువంటి ఖాజా పాషా గారికి, అదేవిధంగా చాలా కాలంగా అంటే ఏదే కానీ పుట్టగానే పరిమళించదు, కానీ పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది. ఆ నేపథ్యంలోనే పోరాటాలతోనే ఏదైనా సాధ్యమవుతుంది. ఏదైనా కూడా ఒక్కొక్క అడుగు ఎత్తే లక్ష్యాన్ని చేరువవుతుంది అనే పద్ధతిలో మన రంగారెడ్డి జిల్లా టీడబ్ల్యూజే అధ్యక్షులు సత్యనారాయణ గారు చాలా కాలంగా మనందరి సమక్షంలో పనిచేస్తూ జర్నలిస్టుల సమస్యల మీద ఒంటరి పోరాటం చేసి ఇయ్యాల దాకా ఈ సభను, ఈ యొక్క సంఘాన్ని ముందుండి నడుపుకుంటూ ఈరోజు మనం అందరం కలిసి ఇక్కడ కూర్చొని ఒక వేదికను ఏర్పాటు చేసుకొని కూర్చొని చర్చించుకోవడము, లేకపోతే మన డిమాండ్లను చెప్పుకోవడము, ఇంకో ఏదో కార్యక్రమాన్ని చేసి జర్నలిస్టుల సమస్యలను మాట్లాడుకునే విధంగా ఏర్పాటు చేయడంలో ఫెడరేషన్ని ఇంతవరకు తీసుకొచ్చినటువంటి సత్యనారాయణ కూడా నాతో మిత్రులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. బి జగదీశ్వర్ రాష్ట్ర కార్యదర్శి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సైదులు జిల్లా కార్యదర్శి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆహ్వాన కమిటీ అధ్యక్షు ఆహ్వాన కమిటీ రఘుపతి అధ్యక్షులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శ్రీనివాసాచారి గారిని కార్యదర్శి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దేవేందర్ గారిని గౌరవ అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సలహాదారులు కాషా పాష కాదా పాషా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కోశాధికారి శ్రీశైలం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చంద్రశేఖర్ గారు సహాయ కార్యదర్శి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అండదండగా ఉంటాననే విషయం చెప్పడం కాదు, ఆయన చేసి చూపించి ఆ మాట చెప్పడం అనేది మనందరికీ గర్వకారణం.